లాస్ట్ టైం కూడా మీరు చెప్పినారు.
ఆ
తర్వాత కొన్ని భూములు అన్యాక్రాంతం అవుతా ఉన్నాయి. దాని గురించి
15 ఏళ్ళ నుంచి ఎదురు చూస్తాను. నా రూపాయికి రూపాయి నా ఇంటి పెట్టుకొని కష్టపడి చిన్న వ్యాపారం చేసుకొని కట్టుకున్నాను. ఇప్పుడు ఎట్లయినా కానీ వచ్చేటట్టు చూడండి.
నమస్కారం. మేము కదిరి నియోజకవర్గ అగ్రిగోల్డ్ బాధితులము. ఈరోజు మన శాసనసభ్యులు శ్రీ కందికుంట వెంకటప్రసాద్ గారికి మన రాష్ట్ర కమిటీ పిలుపు మేరకు ఇచ్చిన వినతి పత్రాన్ని అందజేయడం జరిగినది. దాదాపు 10 సంవత్సరముల నుండి అగ్రిగోల్డ్ సంస్థలో కొన్ని లక్షల మంది డబ్బులు కట్టి కంపెనీ బోర్డు తిప్పేసిన తర్వాత కట్టిన బాధితులు డబ్బులు రాక ప్రతిరోజు సచ్చి బతుకుతున్నారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు ఎన్నికలకు ముందు మేనిఫెస్టోలో మా అగ్రిగోల్డ్ గురించి ప్రస్తావించి నేను మీకు తప్పకుండా సాయం చేస్తాను, ఆదుకుంటానని చెప్పిన విధంగా రేపు సోమవారం జరగబోయే బడ్జెట్ సమావేశంలో అగ్రిగోల్డ్ బాధితులకు మాకు కేటాయింపులు చేసి అగ్రిగోల్డ్ బాధితులను త్వరగా ఆదుకోవాలని కోరుకుంటున్నాము. ఈ ప్రస్తుత బడ్జెట్లో చిన్న మొత్తాలు 10,000, 20,000, ఇంకా మిగిలి ఉన్న మొత్తాలను అందించి, అలాగే పెద్ద మొత్తాలను అగ్రిగోల్డ్ భూములు అమ్మేసి మా డబ్బులు మాకు చెల్లించే ఏర్పాటు చేయవలెనని ఈరోజు మన ఎమ్మెల్యే గారి ద్వారా మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి వినతి పత్రం ఈరోజు కదిరి అగ్రిగోల్డ్ బాధితులందరూ సమర్పించడం జరిగినది. మన అగ్రిగోల్డ్ భూములు రాజకీయ నాయకులు చాలామంది స్వాధీనం చేసుకొని ఎర్రచందనము, టేకు అలాంటి మొక్కలన్నీ నరికి కలప అమ్ముకుంటున్నారు. దానికి మన అగ్రిగోల్డ్ వ్యక్తులు పోయి అడిగితే మీరు మా ఇక్కడ వస్తే కాళ్ళు నరికేస్తాము అది అని చెప్పి బెదిరిస్తున్నారు. కాబట్టి అన్యాక్రాంతమవుతున్న అగ్రిగోల్డ్ భూములను దయచేసి ఆదుకొని ప్రభుత్వం స్వాధీనం చేసుకొని వాటిని అమ్మి అగ్రిగోల్డ్ బాధితులను అందరినీ ఆదుకోవాలని మనము ఈరోజు వినతి పత్రం ద్వారా అందించడం జరిగినది.